నమస్కారం. cibilscore గురించి మనం తరచుగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ అందులో ఉండే ఒక ముఖ్యమైన అంశం గురించి చాలామందికి తెలియదు. అదే creditmix. Creditmix అంటే ఏమిటి? ఇది మన cibil score పైన ఎలా ప్రభావం చూపుతుంది? ఈ అంశంపై ఈరోజు మనం ఒక ఐదు నిమిషాల వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. మీరు గనక ఈ ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు creditmix అంటే ఏమిటి?
Creditmix అంటే మనం తీసుకున్న వివిధ రకాల రుణాల కలయిక.
మన దగ్గర ఎన్ని రకాల లోన్స్, క్రెడిట్ కార్డులు, personal loans, home loans, car loans ఉన్నాయో వాటిని బట్టి creditmix నిర్ణయించబడుతుంది. సాధారణంగా రుణాలను రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి సెక్యూర్డ్ లోన్స్, రెండు అన్సెక్యూర్డ్ లోన్స్. Secured loans: ఈ లోన్స్లో మనం ఏదైనా ఆస్తిని గ్యారంటీగా పెడతాం. ఉదాహరణకు home loan, car loan, loan against property. ఈ లోన్స్లో రిస్క్ తక్కువగా ఉంటుంది కాబట్టి బ్యాంకులు తక్కువ వడ్డీకే ఇస్తాయి. అన్సెక్యూర్డ్ లోన్స్: ఈ లోన్స్లో మనం ఏ ఆస్తిని గ్యారంటీగా పెట్టాం. ఉదాహరణకు personal loan, credit card, consumer durable loan. ఈ లోన్స్లో రిస్క్ ఎక్కువగా ఉంటుంది, అందుకే వడ్డీ రేటు ఎక్కువగా ఉంటుంది. creditmix ఎందుకు ముఖ్యం? ఇది cibil స్కోర్పై ఎలా ప్రభావం చూపుతుంది? creditmix కూడా మీ సిబిల్లో ఒక ముఖ్యమైన భాగం. ఒక మంచి creditmix అంటే మీ దగ్గర సెక్యూర్డ్ మరియు అన్సెక్యూర్డ్ లోన్స్ రెండూ ఉండటం. ఒక మంచి creditmix చూపిస్తే మీరు క్రెడిట్ను బాధ్యతాయుతంగా హ్యాండిల్ చేయగలరని బ్యాంకులు భావిస్తాయి. ఉదాహరణకు, మీ దగ్గర కేవలం క్రెడిట్ కార్డులు, పర్సనల్ లోన్స్ వంటి అన్సెక్యూర్డ్ లోన్స్ మాత్రమే ఉంటే అది మీకు ఆర్థికంగా ఇబ్బందులున్నాయని సూచించవచ్చు. అదే మీ దగ్గర ఒక home loan, secured loan with ఒక క్రెడిట్ కార్డ్, అన్సెక్యూర్డ్ లోన్ రెండు ఉండి మీరు వాటిని సక్రమంగా తిరిగి చెల్లిస్తున్నట్లయితే అది మీ creditmanagement సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. దీనివల్ల మీ cibilscore పెరుగుతుంది. దీని అర్థం మనం ఎక్కువ లోన్స్ తీసుకోవాలా? ఖచ్చితంగా కాదు. ఇక్కడ ముఖ్యమైన విషయం మీరు ఎన్ని లోన్స్ తీసుకుంటున్నారు అనేది కాదు, మీరు ఎన్ని రకాల లోన్స్ తీసుకుంటున్నారు మరి వాటిని ఎంత బాధ్యతాయుతంగా చెల్లిస్తున్నారు అనేది ముఖ్యం. ఎక్కువ లోన్స్ తీసుకోవడం వల్ల మీ ఈఎంఐ భారం పెరుగుతుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. ఒకవేళ మీరు ఈఎంఐలు సకాలంలో చెల్లించలేకపోతే మీ cibilscore పడిపోతుంది. మరి సరైన creditmix ఎలా నిర్మించుకోవాలి? అనవసరమైన లోన్స్ తీసుకోవద్దు. మీకు నిజంగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే లోన్ తీసుకోండి. మీరు ఒక పెద్ద లోన్ వల్ల హోమ్ లోన్ తీసుకునేటప్పుడు క్రెడిట్ కార్డును కూడా ఉపయోగించడం మంచిది. దీనివల్ల సెక్యూర్డ్ మరియు అన్సెక్యూర్డ్ లోన్స్ రెండూ ఉంటాయి.
కనుక creditmix అనేది మీ సిబిల్ స్కోర్లో ఒక ముఖ్యమైన అంశం.
ఒక ఆరోగ్యకరమైన creditmix అంటే సెక్యూర్డ్ అండ్ అన్సెక్యూర్డ్ లోన్స్ రెండూ ఉండటం. కానీ గుర్తుంచుకోండి, ఈ లోన్స్ను మీరు బాధ్యతాయుతంగా హ్యాండిల్ చేయాలి. అనవసరమైన లోన్స్ తీసుకోవడం, ఈఎంఐలు సకాలంలో చెల్లించకపోవడం వల్ల మీ సిబిల్ స్కోర్ పడిపోతుంది. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.